హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సండే రోజు పొద్దున్నే తీసిందండి. ఎయిట్ ఓ క్లాక్కి లేచాము ఆ రోజు. ఆంటీ రాదని ముందు రోజు చెప్పాను కదా. ఫస్ట్ అయితే లేచి తలుపులన్నీ తీశాను. చాలా అంటే చాలా వేడిగా ఉంది. నిన్న మొక్కల్ని కొత్త కొమ్మలు వేసాను అని చెప్పి చెప్పి ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి. దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. వన్ నాకు తెలిసి ఒక టెన్ అవర్స్లో టూ హండ్రెడ్ వ్యూస్ అలా వచ్చినాయి. ఈ మధ్యన కొంచెం నాకు వ్యూస్ కూడా బాగుంటున్నాయి. అందరికీ చాలా చాలా thanks అండి నన్ను ఇంతగానం సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంకా ఇంట్రెస్ట్ పెరిగి ఇంకా మంచి వీడియోస్ తీయాలి అని డిసైడ్ అయ్యాను నేనైతే. పొద్దున్నే లేచామని, పొద్దున్నే లేవలేదు సారీ, ఎయిట్ ఓ క్లాక్కి లేచాం కదా. సో ఫస్ట్ అయితే తలుపులన్నీ తీసి రేడియో ఆన్ చేశాను అనమాట. ఏదో ఒక నాయిస్ ఉండాలి కంపల్సరిగా వెనకాల నుంచి. ఆ గోల ఉంటూనే మనం పని చేసుకుంటే అదొక రకమైన ఆనందం ఉంటుంది అనమాట. పెరుగు తోడు పెట్టానండి. నీళ్ళు చూసారు కదా ఎన్నున్నాయో. నేను అసలు పాలల్లో నీళ్ళు కూడా కలపను. అంటే మనకు పాలు పోసే వాళ్ళు గేదె పాలు కదా మావి, ఇన్ని నీళ్ళు పోస్తారనమాట. ఇంకా పెరుగు ఎయిట్ అవర్స్ మినిమం తోడుకోవాలంట పెరుగు. ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇప్పుడు ఒక డబ్బా తీసాను కదా, అది మీగడ అనమాట. ఒక వన్ వీక్ నుంచి అనుకుంటా స్టోర్ చేస్తున్నాను. ఇప్పటి వరకు వెన్న చేయలేదు. వెన్న చేద్దామని చెప్పి బయట పెట్టాను. కానీ మళ్ళీ అది లోపల అలాగే యాస్టీస్ పెట్టేశాను అనుకోండి, అస్సలు పని అవ్వలేదు. చాలా లేట్ చేశాను. బేసిక్గా నాకు ఏది చేసినా కానీ కంపల్సరిగా ఇంక్లూడింగ్ ఫ్రిడ్జ్ తుడుచుకోవడంతో సహా నేను వీక్లీ వన్స్ చేస్తాను. కొంతమంది మంత్లీ వన్స్ డీప్ క్లీనింగ్ చేస్తాము అది ఇది అని అంటారు, కానీ నేను అందులో అస్సలు నమ్మను. నమ్మను అని అంటే నాకు ఇష్టం లేదు. ఎందుకు అని అంటే వీక్లీ వన్స్ క్లీన్ చేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది, వాసనలు గట్టా రాకుండా ఉంటాయనే ఫీలింగ్ ఉంటుంది నాకు. సో నేనైతే ఇది సజెస్ట్ చేస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎప్పటికప్పుడు నీట్గా ఉండాలి అని అనుకుంటున్న వాళ్ళు, వీక్లీ వన్స్ మనం కూరగాయలు తెచ్చుకుని సర్దుకుంటాం కదా, అలాంటప్పుడు మంచిగా క్లీన్ చేసుకుని పెట్టుకుంటే తడిగుడ్డ పెట్టుకొని తుడుచుకున్నా కానీ నీట్గా ఉంటుందండి. బ్యాడ్ స్మెల్స్ అయితే రావు. ఇది నేను నేను ఇచ్చే సజెషన్ అని అనుకోండి, ఎందుకంటే నేను అదే పని చేస్తాను కాబట్టి. పొద్దున్నే చాలా వేడిగా ఉందని చెప్పాను కదా, కొన్ని మొక్కలు అంటే నిన్న కొమ్మలు కోసాను కదా, ఆకులు కొన్ని తుంచేసాను అనమాట. అవి ఇక్కడే పాడేసాను రాత్రి. సో వెదర్ అయితే చాలా వేడిగా ఉంది, కింద గచ్చు కూడా చాలా వేడిగా ఉందన్నమాట. ఎయిట్ ట్వంటీ అలా అయింది. టెన్ మినిట్స్ ఫాస్ట్ మా వాచ్ యాక్చువల్గా గడియారం. చాలా ఎండగా ఉంది, వేడైతే అదిరిపోతుంది. మొక్కల్లో కూడా తేమ ఉండట్లేదు, అంటే నీళ్ళు పోస్తాం కదా, పాపం అవి కూడా ఉండట్లేదు. ఇంక మే ఫస్ట్ నుంచి సాయంత్రం అప్పుడు కూడా నీళ్ళు పోయాలని డిసైడ్ అయ్యాను. ఈ మొక్కను కట్ చేద్దాం అనుకుంటున్నాను, గులాబీ మొక్కను, కానీ కట్ చేయలేకపోతున్నాను. ఇల్లు అయితే చాలా అంటే చాలా మంచిగా అనిపించిందండి. చాలా లేట్గా చేశానులే పని ఈరోజు, కానీ మంచిగా అయింది. నిన్న మొక్కలు కొత్త మొక్కలు వేసాను కదా, చాలా బాగా అనిపించింది. నేను మీకు చూపిస్తాను, కంటిన్యూ చేస్తూ ఉండండి వీడియో. నేను మీకు చెప్పాను కదండి, లోపల నుంచి మట్టిలో ఉన్న మొక్కలు ఎవ్రీ టూ డేస్కి ఒకసారి బయట పెట్టి నీళ్ళు పోస్తాను అనమాట. ఇదిగో ఇలా అయిపోతున్నాయి అన్నమాట. మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి లోపల పెడితే సాయంత్రానికి మళ్ళీ లేచి నించుంటున్నాయి. ఆకులు చూసారా ఎలా వడిలిపోయినట్టు అయిపోయినాయో, అదేంటో నాకు అర్థం కావట్లేదు. ఉన్నట్టుండి వేడిలో నుంచి తీసుకెళ్ళి గాలిలో పెడితే ఇలా అయిపోతున్నాయి ఏంట్రో బాబు అని అనుకుంటున్నాను, కానీ ఇది ఎందుకు అవుతుందో నాకు కూడా అర్థం కావట్లేదు. ఇది ఉండదు, మళ్ళీ ఎలిఫెంటియాస్ ఉండదు, ఓన్లీ మనీ ప్లాంట్స్కి మట్టుకే ఈ ప్రాబ్లం ఉంటుంది. అదేంటో నాకు కూడా అర్థం కాలేదు. ఇంకా ఎక్కడవక్కడ తుడిచేసి పెట్టేశాను. పెట్టిన తర్వాత ఒక డబ్బాలో కొంచెం మట్టి ఖాళీగా ఉంది కదా, అందులో ఏం చేశానంటే కొమ్మలన్నీ అయిపోయినాయి, ఇంకా లేత చిగురులన్నీ తెంపుకొని వచ్చేసాను అనమాట. అందుకని చెప్పి వేరే మనీ ప్లాంట్ ఉంది కదా, యాక్చువల్గా మనీ ప్లాంట్స్కి కూడా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు ఉంటాయండి, అదైతే నాకు తెలీదు, పెంచడం మట్టుకి బాగా తెలుసు. అది ఏం చేశాను, వేరే మనీ ప్లాంట్ది కొమ్మలు తెచ్చి ఇందులో గుచ్చుతున్నాను అనమాట. వాటర్ కంటెంట్ కూడా మట్టిలో ఎక్కువే ఉంటుంది, అయినా కానీ ఎందుకో తెలియదు కానీ ఆకులన్నీ వడిలిపోయినట్టు అయిపోతున్నాయి అనమాట. ఎస్పెషల్లీ ఈ మనీ ప్లాంట్స్కి, అదేంటో నాకు కూడా తెలియదు. మళ్ళీ సాయంత్రానికి చూస్తే లేచి నిలబడతాయి, రేపు చూపిస్తాను చూడండి. అదైతే మంచిగా ఉంటుంది అనమాట. అదేంటో మీకు ఎవరికన్నా తెలిస్తే నాకు కూడా చెప్పండి, ఏం చేయాలి ఏంటి అనేది. వేడి అయితే చాలా ఉంటుంది ఇంట్లో. ఏసీ ఆన్ చేసి ఈ సండే రోజునైతే ఏసీ ఆన్ చేసి వదిలేసాను అనమాట. కొంచెం మంచిగా ఉంది అని అనిపించింది నాకు. రేపటి వీడియో అయితే ఇంకా బాగుంటుందండి, నేను ప్రామిస్ చేస్తున్నా. కొంచెం ప్రొటెక్ట్ చేశాను అనమాట మొక్కలన్నిటిని కూడా. అది ఎలా చేశాను ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను రేపటి వీడియోలో. ఉర్లీల్లో నిన్న పువ్వులు వేసానని చెప్పి చెప్పాను కదా, పెట్టే చూపించాను కదా. ఈరోజు పొద్దున్న లేచినప్పుడు బయటకు వచ్చిన తర్వాత రూమ్ నుంచి ఆ గులాబీ పువ్వులు అయితే వాసన ఎంత బాగా వచ్చిందో తెలుసండి, భలే అనిపించింది. ప్లస్ గ్రీన్ గ్రీనరీగా ఉందన్నమాట ఇల్లంతా కూడా. కొత్త కొమ్మలు వేసేసాను, పాతవి అన్నీ తీసేసాను కదా, పండిపోయినాయి అని చెప్పి అన్నాను కదా, అవన్నీ తీసేసాను కదా, మంచిగా డెకోర్ అయితే చేశానండి. ఇదిగో ఇప్పుడు ఇది చూస్తేనే గుర్తొచ్చింది మళ్ళీ, ఇక్కడ రెండు ఉన్నాయి కదా, ఈ రెండిట్లోనూ రేపు నీళ్ళు కంపల్సరిగా నింపాలి. మోరోవర్ ఈ రెండిటిని కూడా నేను సేవ్ చేయడం మర్చిపోయాను. ఇప్పుడు తెచ్చి లోపల పెడతాను. అది రేపు చూపిస్తాను ఎక్కడ పెట్టాను ఏంటి అనేది. తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో నేను డెకరేషన్ ఎలా చేసుకోవాలి, మొక్కల్ని ఎలా పెంచుకోవాలి, నేనేం చేస్తాను, ఎలా చేస్తాను, ఎలా ఉంటాను, ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా బతకచ్చు అనేది వీడి నా వీడియోస్లో నేను మీకు చూపిస్తానండి. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి ఇంకా ఫ్యూచర్లో వచ్చే వీడియోస్. చాలా మందికి చాలా thanks అండి, నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తానండి. చాలా వెల్త్గా అయిపోయినాయి నీళ్ళు. నిన్నే కదా రాత్రి పోసాను, కొంచెం వెల్త్ అయిపోయింది. అవి కూడా వాటర్ ఫిల్ చేయాలి. మండే రోజు చేద్దామని చెప్పేసి వదిలేసాను అనమాట. ఇక్కడ ఎలిఫెంట్ ఇయర్స్ ప్లాంట్ వేసాను కదండి, ఇవైతే మంచిగానే ఉన్నాయి, కాకపోతే పలచగా ఉంది కదా. ఇవి కిందకి వాలిపోయినట్టు అయిపోయినాయి కదా, ఇది తాడుతో కడదామా అని అనుకున్నాను, కానీ కింద వచ్చేవి చిన్న చిన్న ఇవి ఉన్నాయి కదా కొత్తవి ఆకులు, ఇవి ఎక్కడన్నా ఇరుక్కుపోతాయేమో అని చెప్పి అది ఒక్క రీజన్తోనే కట్టట్లేదు. అట్లీస్ట్ ఈ రెండు అన్నా ఇలా కడదామా అని అనుకున్నాను. ఈరోజే వచ్చింది ఆ ఐడియా కూడా. ఇంకా టీవీ యూనిట్ కాడికి వెళ్తే చాలా ఇష్టమైన ప్లేస్ నాకు ఇది. ఇక్కడ చాలా అంటే చాలా మెమోరీస్ ఉంటాయి నాకు. ఇదంతా ఫిల్ చేయడానికి నాకు six years, five and half six years పట్టిందండి. ఎలా ప్లాన్ చేయాలి, ఏంటి, ఏది కొంటే ఎక్కడ ఏది పెట్టాలి, ఇలాంటివన్నీ కూడా. యాక్చువల్గా నేను ఇవి ఎప్పుడు మీరు క్లియర్గా చూడలేదు కదా, లైట్లేస్ అని చూడండి. యాక్చువల్గా నాకు ఇవి అంటే ఎక్కడ పడితే అక్కడ, అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఇంటి దగ్గర ఐకియా, ఇలా అన్ని చోట్ల కొనుక్కొని వచ్చి ఇలా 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 ఫిల్ చేశాను అనమాట టీవీ యూనిట్ని. ఇక్కడ టీవీ యూనిట్ మీద లైట్లు వేస్తే చాలా మంచిగా ఉంటుంది. అవి ఏమో చెప్పాలా, మన చిన్నప్పుడు బల్బులు ఉంటాయి కదా, కొన్నేమో ఆ షేడు, కొన్నేమో ఎల్ఈడి షేడ్ అనమాట. ఇలా పెట్టాము అక్కడ లైట్స్. ఇప్పుడైతే వంటగదిలో ఇంకా మంచిగా పెట్టానండి. ఇవి అన్నీ నిన్న మార్చేసాను కదా. నాకు ఇక్కడ మొక్కను చూస్తే చాలా అంటే చాలా బాధ అనిపించేసేది. ఇక్కడ బాగా పండిపోయినాయి కదా ఆకులు, ఇందులో ఉన్నవి. అవి మార్చేసిన తర్వాత కొంచెం మంచిగా అనిపించింది నాకు కూడా. రూట్స్ అయితే కొన్ని ఇంకా ఫామ్లో అలాగే పెట్టాను, నిన్న చూపించాను కదా మీకు. యాక్చువల్గా వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉంది కదా, అక్కడ కార్నర్ అనమాట అది. ఆ కార్నర్ ర్యాక్ని ఆ కార్నర్ని ఒక ర్యాక్తో ఫిల్ చేద్దామని అనుకుంటున్నాను. ఐకియాలో చూశాను, కానీ అలాంటిదే అమెజాన్లో ఉంటే తెప్పిద్దాము అని అనుకుంటున్నాను, కానీ ఇంకా చూడలేదు. నిజం చెప్పాలంటే నేను ఎగ్జిబిషన్స్కి అలా వెళ్తూ ఉంటాను కదా, అక్కడ కూడా ఉంటాయి, కాకపోతే అవి మ్యాంగో వుడ్డు ఇలా ఉన్నాయి అన్నమాట, సీసం వుడ్డు ఇలా ఉన్నాయి. చూడాలి ఒకసారి, అది చూసి అక్కడ తెచ్చి పెడతాను. కొంచెం ఫుల్గా ఉంటుంది కదా నిండుగా, అదే అనుకుంటున్నాను. ఇదిగో ఇదొకటి పెట్టాను వంటగదిలో, ఇది కొత్తగా యాడ్ చేశానండి. క్రాకరీ యూనిట్ పక్కన రెండు మాకు షెల్ఫ్స్ లాగా ఉంటాయి కదా, పైన ఒకటి కింద ఒకటి పెట్టాను. బాగా కింద అయితే ఖాళీగా ఉంచాను, ఎందుకంటే నేను ఏమన్నా కూరగాయలు తెచ్చినా లంచ్ బాక్స్ అవన్నీ ఇక్కడే పెడతాను అనమాట. అందుకని చెప్పేసి అది ఖాళీగా ఉంచాను. ఇంకో ఈ సీసాల్లోవి కూడా మార్చేసాను మొత్తము. ఈ కప్పులోది కూడా మొత్తం పండిపోయింది కదా, అది కూడా తీసేసి కొత్తవి పెట్టేశాను అనమాట కొమ్మలు. ఇక్కడ కూడా అంతే, ఈ చిన్న బాటిల్ ఉంది కదా, చిన్న బాటిల్లో పాతవి తీసేసి కొత్తవి పెట్టాను. గాజు సీసాలు మ్యాక్సిమం అన్ని గాజు సీసాలే ఉంటాయి. ఈ చిన్న బాటిల్ ఒకటే రెడ్ కలర్ది కనిపిస్తుంది కదా, అది ఒక్కటే ప్లాస్టిక్ బాటిల్ అనమాట. అది కూడా స్ట్రింగ్ బాటిల్, అది ఒక్కటే ప్లాస్టిక్ది ఉంది ఇంట్లో, మిగతావన్నీ గాజు సీసాలే అనమాట. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి కదా గాజు సీసాలంటే. ఇంగో వంటగది మనము గ్యాస్ స్టవ్ నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది అనమాట ఇల్లు. మాది ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్లోకి మనకి బయట వరకు కనిపిస్తుంది అనమాట. బయట నుంచి చూస్తే వంటగది వరకు కనిపిస్తుంది అనమాట. ఇది తీసుకోవడానికి ఈ ఇల్లు రీజన్ కూడా అదే, ఓపెన్ కిచెన్ ఉంది, రెండు బాల్కనీలు ఉన్నాయి అని నేను ఈ ఇల్లు కూడా చూస్ చేసుకున్నాను. నాకు బాల్కనీ ఉండాలి, మొక్కలు బాల్కనీలో పెంచుకోవాలి, ఇలా పెంచాలి అలా పెంచాలి అని నేను ఇల్లు తీసుకోకముందరే డిసైడ్ అయ్యాను అనమాట. అందుకని చెప్పేసి మెయిన్ ఈ ఇల్లు కొనుక్కున్న రీజన్ కూడా అదే అనమాట. కానీ మొక్కలకి ఎంత నీళ్లు పోసినా కానీ తాగుతూనే ఉన్నాయండి. కారిడార్లో మొక్కలు కూడా పరిస్థితి అదే ఉంది, ఎండ తగలదు కదా ఇక్కడ, అయినా కానీ అలాగే ఉన్నాయి. పాపం అనిపిస్తుంది నాకే, కానీ ఏమీ చెయ్యలేని పరిస్థితి. చాలా హ్యూమిడిటీ ఉంది, అలాగే ఎండగా కూడా ఉందన్నమాట. ఈ పువ్వులు కూడా అంతేనండి, టూ డేస్కి కింద నుంచి కుళ్ళిపోతున్నాయి అన్నమాట పువ్వులు. మనకి ఆ రంగు చేంజ్ అయిపోయేటప్పటికి మనకే ఇంకా అసలు ఉంచిబుద్ధి అవ్వదన్నమాట అందులో, అంత భయంకరంగా అయిపోతున్నాయి. ఈ ఇది మా టీవీ యూనిట్లో ఎల్ఈడి ఉన్న రో అండి. ఇక్కడ విఠల్ మూర్తిని చూసారు కదా, విఠల్ మూర్తి రుక్మిణీదేవి, ఇది లూనావాలాలో కొనుక్కొని వచ్చాను అనమాట. కార్లా కేవ్స్కి వెళ్తున్నప్పుడు వీళ్ళ విగ్రహాలు చాలా అమ్ముతారండి. పెద్ద సైజ్ చూశాను, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు తీసుకుందాము అనేసరికి పెద్ద సైజ్ బొమ్మలు అయిపోయినాయి. పెద్ద సైజ్ తీసుకుంటే భలే ఉండేది. వెనకాలన్నీ నా రివార్డ్స్ అండ్ రికగ్నైజేషన్స్ నా కంపెనీ వాళ్ళు ఇచ్చినాయి. ఇక్కడ వచ్చేసి ఈ ఇంటికి వచ్చిన కొత్తలోదనమాట నా ఈ ఫోటో బాగుంది కదా అని చెప్పి ఆ ఫోటో నేనే సెల్ఫీ తీసుకున్నాను, అది ఫ్రేమ్ చేయించాను. బుట్ట బొమ్మ, అది కొండపల్లి బొమ్మ, అక్కడి నుంచి తెప్పించాను ఆన్లైన్లో. అది ఇరిగిపోయింది చెయ్యి, దాన్ని అంటించాను అనమాట. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి దాన్ని, చాలా భద్రంగా పెట్టుకున్నాను అనమాట. దాన్ని కూడా ఇరిగిపోయింది. అవి నేను థౌజండ్ రూపీస్ పెట్టి తెప్పించాను కొండపల్లి నుంచి. ఇంగో పైన అయితే ఇలా ఉంటుంది.
మీకు తెలుసు కదా, పైన కూడా నేను టీవీ యూనిట్ మీద ఒక మనీ ప్లాంట్ పెడతాను అని చెప్పేసి. ప్లాంటర్ అయితే జూట్ బ్యాగ్ లాగా ఉంటుందండి, అది అమెజాన్లో తీసుకున్నాను. ఈరోజు పొగేయలేదు కాబట్టి ఇంట్లో సెంటెడ్ క్యాండిల్ వెలిగిద్దామని డిసైడ్ అయ్యాను. ఇది క్యారమిల్ ఫ్లేవర్ అనమాట. వాసన అయితే చాలా బాగా వస్తుంది. ఇది ఐకియాలో almost two and two and half years back తీసుకున్నాను. ఆగస్ట్ సెవెంత్ రోజు నేను మా దీపు వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట. సో ఈరోజైతే ఇది వెలిగిస్తున్నాను. చూసారు కదా వెలుగు, తలుపు వేసేస్తే ఎంత వెలుగు తగ్గిపోయింది, తలుపు తీస్తే అంత వెలుగు ఉంది అని చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఏసీ ఆన్ చేశాను, ఇక్కడ ఫ్యాన్ కూడా ఆన్ చేశాను. గాలికి ఇది ఉంటుందో ఓడుతుందో అని అనుకుని ఇంక ఫ్యాన్ ఆఫ్ చేసేసాను అనమాట. దీన్ని తీసుకొని వెళ్ళి ఇక్కడ టీ పై మీద పెట్టాను. ఎంత అందంగా ఉందో. మీకు నచ్చిందా అండి ఈ వీడియో? నచ్చింది అని అంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో రేపు కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.